Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada Bandar road class and decent ఏరియాలో బందర్ రోడ్డు నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పుడు మనకి ముప్పై లక్షల రూపాయలు ఇచ్చారు. కానీ ఇప్పుడు మనకి కేవలం ఇరవై నాలుగు లక్షల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి మోస్ట్లీ లోపల విజిట్ అనేది చేయడానికి ఛాన్స్ ఉండకపోవచ్చండి. ఎందుకంటే మనకి బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసి తాళం వేసేస్తారు కాబట్టి ప్రతిసారి ఓపెన్ చేయాలంటే కుదరదండి. సో అందుగురించనే మేము వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం, లోపల వీడియో కూడా తీసి నీట్గా. సో వాటిని చూడండి, బయట నుంచి విజిట్ చేయండి. మీకు ఓకే అనుకుని ఫైనల్గా మీరు కన్ఫామ్గా తీసుకునే ఆలోచన ఉంటే అప్పుడు విజిట్కి అయితే మేము అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాం. సో లోపల వీడియో అయితే ఒకసారి చూపిద్దాం చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి ఇరవై ఆరున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఒకసారి మనం లోపల బిల్డింగ్ లోపల చూద్దామండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో గేటు, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాలు. సుమారుగా ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. ఇంకొక ten to fifteen years life అయితే ఈజీగా వస్తుందండి. ఇక్కడ మనకి బైక్ పార్కింగ్ వస్తుందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. సో పైకి వెళ్ళడానికి లిఫ్ట్ ఉంది, అదేవిధంగా స్టెప్స్ కూడా ఉన్నాయి. ఈ పక్క నుంచి మనకి పైకి వెళ్ళడానికి లిఫ్ట్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనకి స్టెప్స్ కూడా ఉంటాయండి. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో ఇక్కడ స్పేస్ వస్తుంది. ఈ స్పేస్లోంచి మనకి స్టెప్స్ అయితే వస్తాయి. స్టెప్స్కి మనకి tiles finishing, iron railing pipe కూడా ఇచ్చారండి. సో ఇక్కడ మనకి ఇది ఫ్లాట్ అండి, సేల్కి వచ్చిన ఫ్లాట్. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం ఇచ్చారు. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి, సీలింగ్ వర్క్ కూడా చేస్తుందండి. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. ఫ్లోరింగ్ పరంగా కానీ, అదేవిధంగా వాల్ కేర్ పరంగా కానీ, సీలింగ్ పరంగా కానీ అంతా కూడా చాలా బాగుంది. న్యూ లుక్ తోటి ఫ్లాట్ బాగుందండి. సో పెద్దగా యూజ్ చేయలేదు అసలు ఫ్లాట్ని. సో ఎస్ఎఫ్టీ పరంగా కూడా స్పేషియస్గా వచ్చిందండి. హాల్ స్పేస్ కూడా, బెడ్రూమ్ స్పేస్ అంతా కూడా పెద్దగా వచ్చిందండి. సో ఈ పక్కన ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారనమాట. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ ఎదురుగా మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్ కూడా ఎదురు బెదురు వచ్చాయండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ స్పేస్ వచ్చింది. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి బెడ్రూమ్ సైజ్ అనేది చాలా పెద్దగా వచ్చింది. వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్ అయితే వచ్చాయండి. ఇది బాల్కనీ స్పేస్ అనమాట. సో ఇందులో మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. లుకింగ్ పరంగా చాలా బాగుంది. సో వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఇళ్ల మధ్యలో ఉండే అపార్ట్మెంట్ అండి.
సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఇరవై నాలుగు లక్షల రూపాయల రిజర్వ్డ్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో అది ఇరవై ఐదు కావచ్చు, ఇరవై ఆరు కావచ్చు, ఇరవై ఏడు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మీకు లక్ ఉంటే కనుక ఇరవై నాలుగు లక్షల యాభై వేలకి వచ్చే అవకాశం కూడా ఉండొచ్చండి. సో నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. న్యూ లుకింగ్ ఫ్లాట్ అనమాట. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో విజయవాడ తాడిగడప పప్పుల మిల్ సెంటర్ టీవీఎస్ కార్సా షోరూమ్ ఉంటుందండి. సో ఈ టీవీఎస్ షోరూమ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర లోపలికి తాడిగడప డొంక రోడ్లోకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ లోపల class and decent area residential జోన్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. తాడిగడప మన మున్సిపాలిటీ, విజయవాడ మున్సిపాలిటీ పరిధిలో సేల్కి వచ్చిన గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. సుమారుగా ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సెవెన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. మనకి ఇరవై ఆరున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. సో రెండు బెడ్రూమ్లో కూడా మనకి బాత్రూమ్లు అయితే వచ్చాయండి. ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ అయితే ఉందండి. సో కిచెన్ స్పేస్ పక్కనే మనకి వాష్ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా పూజా మందిరం కూడా స్పేస్ అయితే వచ్చింది కాబట్టి తప్పకుండా నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఇది కిచెన్ స్పేస్ అండి. గ్యాస్ కట్ పై వరకు అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఉంది, పైన అటక్ కూడా ఉంది సామాన్లు అవి స్టోరేజ్ చేసుకోవడానికి. సో దక్షిణం వైపు మనకి వాష్ ఏరియా కూడా ఉందండి, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వచ్చిందండి. సో వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగుందన్నమాట. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.